స్మైల్ ఉండండి అమ్మ.
ఇక్కడ దాకా తీసుకో. తీసుకున్నాక వాయిస్ తీసుకో. ఇటు ఇటు.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు ఇచ్ఛారూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. మహాభాగ్యనగరములో విశ్వావసునామ సంవత్సరంలో ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాల సమయంలో రెండవ రోజు ప్రాతకాల పూజాతనంతరం భౌమవారం మంగళవారం చాలా ప్రీతికరమైనటువంటిది, అమ్మవారికి చాలా విశిష్టమైనటువంటిది. ఈరోజు చతుషష్ఠి పూజా కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని మా గురుతుల్యులైనటువంటి యొక్క మైసూరు గణపతి సచ్చిదానంద స్వామి, విజయ తీర్థానంద స్వామి, ఎందుకంటే దానికి ఆస్థాన సిద్ధాంతిని కాబట్టి వారి యొక్క బ్లెస్సింగ్స్ తోటి ఈరోజు లలితా అమ్మవారికి చాలా లక్ష పుష్పాలతో అభిషేకం అనేది జరిగి, ఉదయం కూడా చాలా విధి విధాన ప్రక్రియతోటి అష్టగంధాలతో కూడుకున్నటువంటి యొక్క అమ్మవారికి అభిషేకాలు చేసుకొని ఆసీనురాలై అక్కడ కూర్చున్నటువంటి యొక్క అమ్మవారికి అందరూ కలిపి కూడా లలితా సహస్ర పారాయణంతో ఇంతమంది ముత్తైదువలు ఆ యొక్క అమ్మవారు పంపిస్తేనే అందరు వచ్చారు. చాలా సంతోషమైనటువంటిది, చాలా విశిష్టతగా ఈరోజు లక్ష పుష్పార్చనకు మనము చేయడం అనేది చాలా ఆనందకరమైనటువంటిది. దరిదాపు ఇది ఇరవై ఆరవ సం ఇరవై ఐదవ సంవత్సరం నేను చేయబట్టి ఇరవై ఐదవ సంవత్సరము అమ్మవారు ఆయురారోగ్యాలు కల్పించింది అంటే వచ్చిన వాళ్లకు, మీకు, మీ అందరికీ అందరికి కూడా, మన దానికి వచ్చిన వాళ్ళు కూడా లాస్ట్ టైం వచ్చిన వాళ్ళు నాకు నలుగురు దరిదాపు కన్యాదానం చేస్తున్నామని చెప్పారు. నాకు నేను ఎక్కడ ఉన్నాను, నేను లేను, కన్యాదానం అదే కన్యాదానం చేస్తున్నామని చెప్పారు నాకు నలుగురు చెప్పారు. నేను అప్పుడు ఎక్కడో మైసూరులో ఎక్కడో ఉన్నాను చెప్పారు. అంటే అలానే చాలా విశిష్టతగా ప్రతి ఒక్కటి ఆయురారోగ్యాలతో ఉండి అఖండ ఆయుష్య ఆరోగ్యాలు కలగాలని ఎప్పుడూ సదా ఎల్లలా ఎప్పుడూ ఇట్లనే వచ్చి ఇలానే వచ్చి అమ్మవారికి మీరందరూ కూడా మన ఇల్లు అనుకొని అమ్మవారికి సేవ చేస్తూ మహాభాగ్యం కల్పించాలని కోరుకుంటూ మనము ప్రారంభం చేద్దామండి. అన్యథా భావించ భరవాజినీపతే జాతవేదశేషునువామసోమరాజేతో నిదహాదిమేదః
ప్రియవతో. విష్ణు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతో వా.
యస్మరే పుండరీకాక్షం సవాక్యాంతర శుచి.
ఆచమ్య ప్రాణానాచమ్య. ఓం కేశవాయ స్వాహ.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
ఓం కేశవాయ స్వాహ. ఓం హస్తం ప్రక్షాళ్య రాజరాజేశ్వరి భువనేశ్వరి మాతానుగ్రహ ప్రసాదసిద్ధ్యర్థం శరన్నవరాత్ర మహోత్సవాఖ్యే కర్మణి ఏంది సువాసిని సహిత సువాసిని సహిత లలిత lakshapushparchanaఖ్యం కర్మ కరిష్యే.
వాసన సహిత సహిత
ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం లలితా దేవతాభ్యో నమః.
విఘ్న పరిసమాప్త్యర్థం నమః.
లలితా దేవతాభ్యో నమః. ఓం ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి.
ఓం అరుణాంగరుణాంతరంగిదాక్షేంద్రవాషాంగుటపుష్పబాణచాపాం మణిపాదులిదావృతామయూఖైరహమిత్యేవం భావయే భవాని. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
లలితాదేవ్యై నమః. ధ్యాయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః
ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచార స్నానం సమర్పయామి, స్నానాంతరే శుద్ధాచమనం సమర్పయామి, ఉపవేదార్థ అక్షతాన్ సమర్పయామి.
సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రవస్త్రార్థ సమర్పయామి. అలంకరణార్థే గంధాన్ ధారయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. సుగంధ పరిమళ పటవాస్ ద్రవ్యాన్ని సమర్పయామి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఇట్టి ఇట్టి ఇట్టి
ఓం శ్రీమాత్రే నమః. వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. మొదలైపోయింది.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరే విద్యుద్భాను సహస్రాభా.
ఇవ్వండి ఇవ్వండి. నిజ సల్లాప.
కామేశ్వర నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికురా నిరపాయ నిరత్యయ దుర్లభా దుర్గమా దుర్గా దుర్గహంత్రి.
సుఖప్రద దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపానోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ ప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ఉపచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారు హాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన
పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానగణరూపిణి
జ్ఞానజ్ఞాతృజయ రూప ధర్మా ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపత్ని తైజసాత్మిక వామకేశి వహ్నిమండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతాశేష పాషాండ సదాచార తత్పరిక తాపత్రయాగ్ని సంతప్త సమాలాపన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమజ్జా తమోపహ చిత్సత్పదలక్ష్యార్థ చిదేకరసరూపిణి స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి పరాప్రత్యక్ష రూపా పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూపా భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞానామ పూజిత శృంగార హాసోజ్వలన్ముఖి గురుమూర్తి గుణనిధి గోమాత గుహ జన్మభూ దేవేశీ దండనీతిస్థ దహరాకాశ రూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సభ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారీ కేవలా గుహ్య కైవల్య పదదాయిని త్రిపురార్తి జగన్మంద త్రిమూర్తి జగదేశ్వరి. శోభిత.
మహారాజ్ఞి శ్రీమత్సింహాసనోదయే
శ్రీమత్ సింహాసనేశ్వరి కుంఠ సంభూత దేవకార్య సముద్యత
ఉద్యద్భాను సహస్రాభ రాగస్వరూపమాఘాఢ్య క్రోధాకార పురస్కృత.
చంపకాశోక పున్నా దళితస్థల శోభిత ముఖ చంద్ర కళాకాంభ మృగనాభి విశేషక గతంద్ర గృహ తోరణ చిల్లిక వరలక్ష్మి పరివాహ చల్మనీనాభలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసా భరణ భాసుర కదంబ మంజరి కర్ణాబ్ద కర్ణహర
అయిపోయినాక తోటి ఏమన్నా రాయండి.
మండల.
ఒకటి తెల్లని ఓం ఏదన్నా రాయండి. అయిపోయినాక అయిపోయినాక.
శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలికాక్షిప్త ప్రాకారమధ్యగ వండసైన్యవదోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోపా నిరీక్షణ సముత్సుక పంచపుత్రవదోద్యుక్త బాలా విక్రమనందిత.
మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపంలో మంత్రరూపిణి మన మనసులలో కొలువైంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో లేదు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
జాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పడియామడల పొడవున గలవు, మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
రమ్య గదియవా
అరవై నాలుగు కళామ తల్లులు వరాలనొసగే పదహారు శక్తులు, పరిహారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు.
దాని పక్కది.
అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ఒక చంద్రకాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు వెలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచుకోటల ప్రాకారాలు, రాగి కోటల చతురస్రాలు, ఏడామడల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు.
వీణాపాణి భక్తపోషిణి భవ విమోచని లలిత కళా శ్రీమతే సౌందర్య విలసితానంద నిత్య కళ్యాణి విలసితానంద నిత్య కళ్యాణి సలలిత పుణ్య శాస్త్రి భూషిణి సుఖమణి గీర్వాణి పురాణి లలిత కళా శ్రీమతి సౌందర్య చితిమతి ఆశ్రిత కల్పవల్లి లలిత కళా శ్రీమతి శ్రీమతి శ్రీమతి.
గదరు రాణి శార్వాణి జయ జయ మంగళం సారంగధరు రాణి శార్వాణి జయ జయ మంగళం సారంగధరు రాణి. ఓం శ్రీ మాత్రే నమః.
చాలు, మీరు చదవండి అమ్మా.
దుర్గా జయ జయ దుర్గా, ఓం దుర్గా శ్రీ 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 దుర్గా.
మీరు విజయ
కామదా శ్రీగిరి నిలయాభిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
కనిపిస్తున్నది. మూడైనాయి, అవి మూడైనాయి, మూడు కూర్చోండి, కూర్చో. బయట పెట్టండి, బయట బయట పంపించు.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కళగా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
సురలే కొలువగా దీనజనావళి మురళే వినగా, శ్రీనాదాది సురలే కొలువగా దీనజనావళి మురళే వినగా, జ్ఞాన సుధాభిషేచన కాగా కనువిందు చేయగా కరుణతో నిలువగా ఉమా పార్థివ లింగేశ్వర హిమాద్రీశ జానాద గంగాధర ఉమా పార్థివ.
అంబర గరళ కంధర గిరిజా మనోహర గంగాధర నీలకంఠ బౌళ ఇంట దివ్య మంగళ పాలనేత్ర పాపహర పణ విభూషణ జాలము సేయక పాలన చేయుమా, జాలము సేయక పాలన చేయుమా, మదిలో నీదు సేవ మరువజాలరా
ఆరో అట్లా అనద్దండి, అట్లా అట్లా అంటే ఇది టైట్ చేయలే కానీ లూజ్ చేసిరా, ఇది టైట్ చేయలే.
చేసిన చేసిన చాలా జాగ్రత్తగా చూడాలి ఎప్పుడైనా.
కరి చర్మంబర గరళ కంధర గిరిజా మనోహర గంగాధర రజిత శైల్య హృదయ సదమ వృషభ వాహన రఘుకులేశ స్థాపిత శ్రీరామలింగ రయమున రామయ హారతి గొనుమయ రయమున రామయ
గురుగారు ఒక్కసారి వచ్చే ముందుకు రా విజయ, ముందుకు రా, కొంచెం ముందుకు రా. నేను అటు ఇటు అటు పట్టు ఇట్లా.
అక్కడ అక్కడ అక్కడ
హారతి గొనుమయ రామకృష్ణ తండ్రి శ్రీ రాజశేఖర కరిచర్మంబర గరళ కందర గిరిజా మనోహర గంగాధర.
ఓకే ఓకే.
ఓం నమ శివాయ.
ఇంకొకటి చదవండి, చిన్నది.
చిన్నది చిన్నది ఎవరైనా.
మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ మంగళం, శివాయ మంగళం, నా మంగళం ఆకార మంగళం, నాదబిందు కళాతీత గురు మంగళం, సద్గురు మంగళం, మా మంగళం మాచార మంగళం, మాయ జగాతీతుడైన గురు మంగళం, సద్గురు మంగళం, మంగళం శివాయ మంగళం, సిద్ధి బుద్ధి రూపుడైన గురు మంగళం, సద్గురు మంగళం, మా మంగళం వాకార మంగళం, రాగభేదరహితుడైన గురు మంగళం, సద్గురు మంగళం, యా మంగళం యాకార మంగళం, ఎల్ల కడల నిండి ఉన్న గురు మంగళం, సద్గురు
ఓం అగ్నిర్నప్పాసు కృత్తిక బాబు మల్లికార్జున్, అగ్నిర్నప్పాసు కృత్తికా నక్షత్రం
కృత్తికాః నక్షత్రం దేవానింద్రియో
ఇదమాసాం విచక్షణం
దేవమయో ఇదమాసాం విచక్షణం అవిరాజోహోత
అవిరాజం జోహోత యస్య భాంతిరశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరపి సంవదానః
జోహోతన భువనాని సర్వాః
సంవదానః.
అగ్నిర్నో దేవస్సు విదే దధాతు.
ఓం హిరణ్యపాత్రం మదో
పూర్ణం దదాతి
మధవ్యాసానీతి ఏకధా బ్రహ్మణోపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
ఏకదా బ్రహ్మణముపహరతి మంగళం కోసలేంద్రాయ
మహనీయ గుణాత్మ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ.
చక్రవర్తి తనూజాయ.
మంగళం.
కూర్చో. ఓం ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం పుష్ప అర్ఘ్యం సమర్పయామి. నమస్కారం. నువ్వు తీసుకో. ఒక్క నిమిషం ఆపండి.
నాణ్యపంథాయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వజం భవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వతః పరమ శాశ్వతకోశమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తన్నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణ స్థితః. అనంతమవ్యయం కవిం సముద్రేంతం విశ్వజంభవం పద్మకోశ ప్రతీకాశకో హృదయం చాప్యధోముఖం తస్యాంతేనాభ్యాముపరితిష్టతి ద్వారపాలాకులం భాతే విశ్వస్యాయతనం మహదో సంతతకోశలాభిస్తమపత్యాకోశసన్నిభం తస్యాంతే సుశిరకో సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖః సోగ్రభర్వివదం తిష్టన్నాహారమజిరः కవిః
అధో నిష్యామి ద్వారమాలాకులం తిర్యగోర్ధమనస్సాయే రశ్మయస్తస్య సంతత
సంతాపయతి స్వందేహమాపాదితనమస్తకः తస్య మధ్యే వన్యశిఖానీయోర్ధా వ్యవస్థితः నీరదో ఇదమధ్యస్థాద్ విద్యుల్లేఖే భాస్వర
నీవారశోకవత్తం మే పీతాభాస్వత్యనోపమా.
తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితः
స బ్రహ్మ స శివః స హరిశ్చేంద్రః సోక్షరః పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఓం
తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః
త్వం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః. అథ ఇదం
విష్ణవే చరుర్నిర్వపది యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతః ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి ఈశాన సర్వ విద్యానాం
తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
యో వేదాదౌ
యో వేదాదౌ స్వర ఆత్మప్రక్షణ వేద వేదోక్తి దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.